గురుదేవాయ విద్మహే పరబ్రహ్మ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మ దివ్య శరణ పాద పద్మం నమస్కరిస్తూ మీ అందరి హృదయములో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న ఆ పరమాత్మ యొక్క దివ్య చైతన్య ఆత్మరూపంతో ప్రకాశిస్తున్న పరమాత్మకు నమస్కరిస్తూ పవిత్ర ఆత్మస్వరూపులైన ప్రియత్వ బంధువులారా, ఈరోజు ఆరో అధ్యాయం ఆత్మ సంయమయోగం. మనకు తెలుసు, సంయమం అంటే నిగ్రహించుట, కంట్రోల్ చేస్తా, అదుపులో పెట్టుట. అయితే మన మనసు అనేది కంటికి కనబడదు, బుద్ధి అనేది కంటికి కనబడదు. కాబట్టి ఆ మనసు బుద్ధి శరీరం మీద వాలి మనం చేస్తున్న కర్మలు కొన్ని గత జన్మ పాప నెల మనసు స్థిమితం లేకుండా ఏకాగ్రత లేకుంటే ఇవన్నీ ఉన్నాయి. అందుకే ఆత్మ సంయమం ఏంటంటే మనసుని ఎట్లా నిగ్రహించాలి, దాన్ని ఎట్లా అదుపు చేయాలంటే శైలాజనం కుజోత్తమం అంటే జింక చర్మం కానీ గొంగడి కానీ ఏదైనా తెల్ల గుడ్డ కానీ పరుచుకొని కూర్చుండాలి. అట్లా సత్య ఎతో ఎతో నిచ్చరతి మనసు, మనసు చంచలమైంది కాబట్టి మన లోపల ఆరుగురు దొంగలు ఉన్నారు, కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు. ఈ దొంగలు ఎంతవరకైతే మనం సోపతి పడతామో మరో జన్మంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ దొంగలను దాటిపోవాలి అంటే, దాటు అంటే గురువులు మంత్రం చెప్తారు, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పి ఏ మంత్రాన్ని అయితే అనుసంధానం చేస్తూ దాని ప్రభావం వల్ల మనకు పాసలు. కాబట్టి ఇవన్నీ చెప్పినప్పుడు అప్పుడు అర్జునుడు అంటాడు, పరమాత్మ నువ్వు శక్తి సంపన్నుడు, దివ్యాంగుడు, నీకంటే గొప్ప భక్తులు ఎవరు లేరు, నేను నిన్ను శరణాగతి పొందుతున్నా. కాబట్టి చంచలమిహి మనస్కృష్ణ ప్రమాది బలవదృఢహం తస్యహం నిగ్రహం అన్యే వాయోరి సుదుష్కరం. నా మనసు చంచలం ఉంది, వాయు కంటే వేగం ఉంది, దాన్ని నిగ్రహించాలని నేను ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ నా మనసు వాయువు కంటే వేగంగా పోతుంది. అప్పుడు అన్నాడు కదా, అది నీది తప్పు కాదు, గత జన్మ యొక్క పాప పుణ్యాల ప్రభావం వలన నీ మనసు ఆకర్షిస్తుంది, ప్రపంచం పైన ఒరుకుతుంటుంది. కాబట్టి ఆ ప్రపంచం పైన పోనీకి మనసు గుంజానికి అప్పుడు చేసిన పాప పుణ్యాల ప్రభావాలే నీకు ఈ యొక్క దేహం మళ్ళీ ధరించినప్పుడు వచ్చింది. కాబట్టి దీనికి నిజమే అది నువ్వు చెప్పేది ఏదైతే మనసు చంచలమైంది అంటున్నావు కదా. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన స కౌంతేయ వైరాగ్యేన స గృహ్యతే.
మహాభావం. మనో చలించిన మాత్రం నిగ్రహించే కష్టమే. కానీ ఒకటి అభ్యాస వైరాగ్యాన్ని నిగ్రహించాలి. అభ్యాసం అంటే ఇది వాళ్ళ దాకా కనబడదు. ఇప్పుడు డాక్టర్ దగ్గర వస్తే బీపీ, షుగర్, క్యాన్సర్, టీబీ రకరకాల రోగ నిదానం చెప్పిండు. అప్పుడు ఆయన కొన్ని నిబంధనలు చెప్తాడు. నువ్వు తినుబండాలు ఇవి తిన్నట్టయితే రోగానికి ఏది పుతమైతే చెప్తావు, ఎట్లనే పథ్యం పాటిస్తావు, అట్లనే భగవంతుడు నీ నియమబద్ధమైన కర్మలు చేసినప్పుడు అయ్యప్ప దీక్ష పట్టిన, హనుమ దీక్ష పట్టిన, శివ దీక్ష, వెంకటేశ్వర దీక్ష పట్టిన, ది అంటే తెలుగు, అక్ష అంటే కళ్ళు, జ్ఞాన నేత్రాలు మనం ప్రసాదించుకొని ఆధ్యాత్మిక జ్ఞానంలో పురోభివృద్ధి ఉండాలంటే ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. కాబట్టి అటువంటి ఆ భగవంతుడు భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు మీకు అందరికీ ప్రసాదించును గాక. హరి ఓం తత్సత్పరము. ఇది మార్గశిర మాసము, మార్గం పెట్టే మాసం కాబట్టి శ్రద్ధతో వినటువంటి వాళ్ళకి సమస్త పాపాలు దొరుకుతాయి. అది నేను చెప్తున్నాను అనుకోకుండా నాలో పరుగుపిస్తున్న భగవంతుడు మీ లోపల వినవాడు అతడి అంతా అంతా భగవంతుని మయమే కాబట్టి విని తరించుదురుగాక. హరి ఓం తత్సత్ పరబ్రహ్మార్పితమస్తు.